టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలిచిన మ్యాచ్లో స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఎంతటి ప్రాధాన్యం ఇచ్చారో తెలిసిన విషయమే. వాస్తవానికి ఫైనల్ మ్యాచ్లో తన అనుభవాన్ని మొత్తం రంగరించుకుని ఆడినటువంటి కింగ్ విరాట్ కోహ్లీ సుదీర్ఘ పదహారు సంవత్సరాల కెరీర్ను ఉపయోగించుకుని ఫైనల్లో అద్భుతంగా ఆడని చెప్పుకోవచ్చు. ఒకవైపు మరి సౌత్ ఆఫ్రికా బౌలర్లు విజృంభిస్తున్న వేళ తను మన మాత్రం ఒంటరిగా నిలబడి అద్భుత విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇక ఈ క్రమంలో నూతనంగా ఎన్నికైనటువంటి మన బీసీసీఐ చీఫ్, అదే మన బీసీసీఐ హెడ్ కోచ్, మన టీమిండియా హెడ్ కోచ్ అయినటువంటి గౌతమ్ గంభీర్ మరి నూతనంగా ఎన్నిక కావడంతో ఒక్కసారిగా మరి అందరూ అవాక్కయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విరాట్ కోహ్లీకి అదేవిధంగా మరి గౌతమ్ గంభీర్కు గత మూడు సార్లు గొడవైంది. రెండు వేల ఇరవై మూడు లాస్ట్ ఐపీఎల్లో కూడా అసలు ఏకంగా కొట్టుకునే దగ్గరికి వచ్చారు. ఇక ఈ క్రమంలో బీసీసీఐని మరి హెడ్ కోచ్గా గంభీర్ను నియమించడంతో మరి తను ఏం మాత్రం కూడా విరాట్ కోహ్లీ చెప్పలేదట. వాస్తవానికి విరాట్ కోహ్లీ కనీసం కూడా మరి చెప్పుకోవడంతో మరి గంభీర్ను సెలెక్ట్ చేశారట. ఇప్పుడు ఈ విషయం పైన చాలా గుర్రమంటున్నారు ఫ్యాన్స్ సోషల్ మీడియాలో, మరి విరాట్ కోహ్లీ ఫ్యాన్స్. అదే కాకుండా విరాట్ కోహ్లీ కూడా చాలా ఆగ్రహంగా ఉన్నాడట. వాస్తవానికి స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ మరి ప్రపంచంలో మేటి బ్యాట్స్మెన్ అనడంలో ఎటువంటి మన సందేహం లేదు. ఎందుకంటే తనకి ఇటు బీసీసీఐ చీఫ్ కావచ్చు, బీసీసీఐ అధ్యక్షుడు కావచ్చు, అదేవిధంగా టీమిండియా కెప్టెన్ ఎవరైనా కూడా తనకు రెస్పెక్ట్ ఇవ్వాల్సిందని చెప్పి ఫ్యాన్స్ చెప్తున్నారు. వాస్తవానికి ఒక మాట చెప్తే బాగుండు, చెప్పకుండా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ మరి గత టూ త్రీ ఇయర్స్ అంటే ఇంకా టీ ప్రపంచ కప్ వరకు కూడా ఆడే ఛాన్సులు ఉన్న నేపథ్యంలో ఇటువంటి చర్య కరెక్ట్గా అని చెప్పి ఏదేమైనా కూడా మరి గంభీర్కు అదేవిధంగా విరాట్ కోహ్లీకి అయిన గొడవలు మనసులో పెట్టుకొని ఏదైనా జరగవచ్చు అని చెప్తున్నారు ఫ్యాన్స్.